చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది.
నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో చూడగానే మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ వాళ్ళకి షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. అయితే స్వాతి కింద పడుకుంటుందండి ఈ మధ్య. ఎందుకంటే దగ్గర దగ్గర నెల 15 రోజుల నుంచి కింద పడుకొని అలా ట్రై చేస్తుంది అనమాట. నెల రోజుల నుంచి ట్రై చేస్తుంటే ఇగోండి ఈ రోజుకి కొద్దిగా అలాగా లెగ్గలిగింది. ఇంకా అలా లేవాలి కదా అన్న ఉద్దేశంతో ఇంక కిందే పడుకుంటుంది. రాత్రులు అయితే పగలు కింద పడుకుంటుంది, రాత్రులు అయితే మటుకు మంచమే పడుకుంటుంది అనుకోండి. ఇంకా మీకు చూపిస్తున్నాను తన బెటర్ ఇంప్రూవ్మెంట్ ఎలా ఉందనేది. అయితే చపాతీ రెసిపీ చూపిస్తున్నానండి. రెసిపీ చూసేసాక అసలు ఇది ఎవరి కోసము, ఎందుకు, ఏంటి అది తర్వాత చెప్తాను. అయితే చపాతీ చాలామంది గట్టిగా వచ్చేస్తుంది, ఆరిపోయినట్టు గట్టిగా ఉంటున్నాయి, కొంచెం ఆరిపోతే అంటే ఇరిగినట్టు వస్తున్నాయి రా అని అంటారు కదా. ఇదిగోండి ఇలా మెత్తగా కలుపుకోవాలంటే ఉప్పు వేసేసి, నేను నూనె కూడా వేయనండి, సాల్ట్ వేసేసి కొంచెం ఎక్కువ నీళ్ళు వేసి కొంచెం పలచగా ఇందాక మీకు చూపించాను అలా కలుపుకోవాలి. ఇంకా మరీ చేతికి రావట్లేదు ముద్ద అనుకుంటే చిన్న పిండి వేసుకొని కలుపుకోండి. అలాగా కొంచెం పిండి ఎక్కువగా కలుపుకొని దాన్ని ఏం చేస్తారంటే అలా ముద్ద కింద చేసేసి కొద్దిసేపు నలిపేసి చిన్న బేషన్ లాంటిది ఏదన్నా తీసుకొని అది ముద్ద అలాగ అయ్యాక కొంచెం దగ్గరగా చేసి మూత వేసేయండి. వేసేసి మీ ఇష్టం, ఈ లోపు కూరకి ఏమైనా రెడీ చేసుకుంటే రెడీ చేసుకోండి. ఒక పావు గంట అయితే సరిపోద్ది, ఒక అరగంట అన్నా ఉంచుకోండి ఒకవేళ ఇంకా మీకు డౌట్ ఏమన్నా అనిపిస్తే. ఒకవేళ నూనె వేసుకునే వాళ్ళు కూడా నూనె వేసుకోండి. ఒకవేళ వేసుకుందాం అనుకుంటే నేనైతే వేయను, పిండిలో ఎప్పుడు నూనె వేయలేదు. అయితే నేను ఇలా చేస్తానండి. ఇగోండి ముద్ద చూసారా, నేను అలా పలచగా చేసుకొని కొంచెం ముద్ద ఎక్కువ తీసుకుంటాను. అంటే నేను ఒక కేజీ ప్యాకెట్ కండి నాకు మహా అయితే 17 అవుతాయి. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. 17 లేదా కొంచెం చిన్నవి చేస్తే 18 తప్ప ఇంకెక్కువ అవ్వండి. ఇలాగ నేను కొంచెం పిండి ఉంటే గబగబా అన్నీ మెసేజ్ చూడగానే ఇంకా అక్కడ పిండి ఉంటే కలిపేసి నాకు 10 ఉండలు అయ్యాయండి. ఈ రకంగా కొంచెం పెద్ద ఉండలు తీసుకోవాలి. ఈ పక్కన కొంచెం పిండి వేసుకొని పక్కన పెట్టుకొని నూనెలోనండి కొంచెం పిండి వేసుకొని కలుపుకోవాలండి. గోధుమ పిండి వేసుకొని కలుపుకొని అది కూడా పక్కన పెట్టుకొని ఇంకా చపాతీ ఎలా చేయాలన్నది మీరు చూడండి. ఇదిగోండి కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. ముద్దను తీసుకొని పిండిలో ముంచుకొని చపాతీ అయితే చేస్తున్నాం కదా. చేసిన తర్వాత దాన్ని నేను 4 రకాలుగా మీకు చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇది అన్నయ్య చాలా రోజుల నుంచి అడుగుతున్నాడండి చపాతీ. వాళ్ళు దూరంగా వెళ్ళిపోయారు, రిటైర్మెంట్ అయిపోయి. అయితే చాలా రోజుల నుంచి మెసేజ్ పెడుతున్నాడు అన్నయ్య. మెసేజ్ పెడుతుంటే నేనేమో ఊళ్ళో ఒకసారి లేను, తర్వాత చేస్తాననేసి దగ్గర దగ్గర నెల 15 రోజుల నుంచి పాపం చెప్తున్నాను. సడన్గా నిన్న చూడగానే నాకు మెసేజ్ చూడగానే చాలా బాధ అనిపించి వెంట వెంటనే అక్కడ పిండి ఉంటే కలిపేశానండి. అదనమాట. ఇగోండి అలాగా నూనె ఆ చపాతీ చేశాక మీకు 4 రకాలు చూపిస్తాను. ఇది ఫస్ట్ రకం. ఇలా మడత పెట్టుకొని ఆ నూనె కలిపిన పిండి ఉంది కదా, అది మధ్యలో అప్లై చేసేసి దాన్ని అలా మడత పెట్టేసి చపాతీ చేసేయండి. అదొక రకం అన్నమాట. తర్వాత ఇంకోటి ఏంటంటే మీకు అలాగే లైన్గా చూపిస్తాను చూడండి కొంచెం శ్రద్ధగా. పిండి అయితే మటుకు కొంచెం పలచగా ఉండాలండి, ఇదే మెయిన్. ఇంకా మీరు ఇంకేం చేయవసరం లేదు, కొంచెం పలచగా, ముద్ద కొంచెం పలచగా అంటే మెత్త మెత్తగా ఉంటే మటుకు చపాతీ చాలా స్మూత్గా వస్తుంది. ఇది పొరల కింద రావడానికి అండి మడతలు, అందుకు ఈ మడతలు అన్నమాట. ఇప్పుడు నేను ఇలాగ త్రికోణం కింద చేశాను కదా, మాకు రౌండ్గా కావాలండి త్రికోణం కింద అంటే కొంతమంది అంటారు కదా వంకర తింకరగా చేసావేటని, అందుకు ఒకటి మీకు ఇలా చూపిస్తున్నాను. ఇలా కాదు, చపాతీ ఎలా ఉన్నా తినేయచ్చు అనుకున్న వాళ్ళు ఇలా చేసేసుకోవచ్చు. లేదు మాకు రౌండ్గా కావాలనుకున్న వాళ్ళు కూడా ఒకసారి చూడండి. ఇంకో పెనం కాలేక పెనం మీద వేసేసి ఝాన్సీని అయితే కాల్చేయమంటున్నాను, నేను అక్కడ చపాతీ చేసేస్తున్నాను. అయితే కొంచెం అటు ఇటు కాలేక అప్పుడు దాని మీద కొంచెం నూనె పోసి సర్ది మళ్ళీ కాల్చేయడమేనండి. ఇంకా అలాగా నీట్గా అదిగోండి. అయితే అక్కడ పక్కనే చిన్న గిన్నె ఉంటుందండి, ఆ గిన్నెలో నూనె ఉంటుంది. ఆ అట్లకార ముంచి దాన్ని మీకు రాసేస్తాం మేము. అది మిస్ అయింది చూపించడానికి, వీడియో తీయలేదంట ఝాన్సీ. అగో చపాతీ చూపించాను కదండి పొరల పొరల కింద ఎలాగా వచ్చిందో. అయితే ఇది రెండోదండి. అంటే రౌండ్గా కావాలనుకున్న వాళ్ళు ఇలా కూడా చేసుకోవచ్చు. నూనె రాసేసాక చపాతీకి ఇలాగ రౌండ్గా చుట్టేసి అగోండి నేను ఎలా మడతెట్టానో అలా నీట్గా మడతెట్టేసుకుంటే ఇదైతే ఇంకా రౌండ్గా వచ్చేస్తుంది, దీంట్లో డౌట్ లేదు. నేను ఎక్కువ శాతం ఇలాగే చేస్తాను, ఎందుకంటే రౌండ్గా ఉంటాయని. ఇది ఒక పొర వస్తుందండి. 2-3 పొరలు కావాలనుకున్న వాళ్ళు అలాగా ఫస్ట్ చేశాను కదా త్రికోణంలో, అలా చేసుకోవచ్చు. మందం చూసారా, ఆ మందం రావాలండి. మరీ పలచగా చేసేస్తే అది గట్టిగా అయిపోద్ది. అందుకని మందం మటుకు ఆ మందం వస్తేనే బాగుంటుంది. ఆ తర్వాత ఆ చపాతీ కూడా కాల్చి నూనె వేసి సగం అటు ఇటు కాలేక అప్పుడు నూనె రాయాలండి, ముందే రాసేయకూడదు. అటు ఇటు సగం కాలేక అప్పుడు నూనె రాసి అప్పుడు మళ్ళీ తీయాలా. మళ్ళీ మీకు పొర చూపిస్తున్నాను చూడండి, మీకు అదిగోండి అదిగోండి మళ్ళీ మీకు పొర చూపిస్తున్నాను. ఇలా పొరల కింద వస్తుంది అన్నమాట. ఇలాగేనండి ఇంకా అన్నీ చేసుకోవాలి. అయితే ఇంకొక 4-5 పొరలు ఉండాలి, రౌండ్గా ఉండాలనుకున్న వాళ్ళకి కూడా వేరేగా మళ్ళీ చూపిస్తున్నాను <laughs> చూడండి.
అయితే చపాతీలు చాలామంది కాల్చుకుంటారులేండి. అయితే మాకు రాదేటని అనుకోవడం కాదు, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీగా చేస్తారు కదా, అదన్నమాట. కొంతమందికి నచ్చుతాయండి కొన్ని వంటలు, బాగా కొంతమందికి నచ్చుతాయి కదా, ఆ వంట కొంచెం అడుగుతారు, బాగా చేస్తారు కాబట్టి చేయండి అన్నట్టుగా. ఇంకా అన్నయ్య అలాగే అడుగుతుంటుంటే ఇదిగోండి ఇక్కడ చూసారా, 3 మడతలు పెట్టాను. పెట్టాక అప్పుడు మళ్ళీ రౌండ్గా చుట్టేస్తున్నాను చూడండి. అంటే ఇది ఎక్కువ పొరలు వస్తుంది, ప్లస్ రౌండ్గా కూడా వస్తుంది. అది మనం చేసుకునే ఓపికను బట్టండి. అంటే ఇంకా అలాగా మనం నూనె అది బయటకు రాకుండా కొంచెం అలాగా రౌండ్గా వస్తుంది చూడండి. అలా రౌండ్గా అయిపోయింది కదా, అది 3 పొరలే పెట్టాను నేను, చూసారు కదా మీరు. 3 పొరలు పెట్టి దాన్ని రౌండ్గా చుట్టేసాను. మళ్ళీ చుట్టేసి ఇంక దాన్ని చపాతీ చేస్తున్నాను అనమాట. అదండి. అలాగేంటంటే మనది ఎవరికైనా ఇష్టమైనప్పుడు అదే అదే పదే పదే కోరుకుంటారు. అన్నయ్య అలా మెసేజ్ పెడుతుంటే నిజంగా లేట్ అయిపోయినందుకు నేనైతే చాలా బాధపడుతున్నాను. సారీ అన్నయ్య, లేట్గా పెట్టాను నీకు రెసిపీ. ఇదిగోండి ఇలా ముంచి నూనె వేస్తారండి. కింద ప్లేట్లో నూనె ఉంటుంది, ఆ ముంచి నూనె వేసి ఇంకా కాలుస్తారు. చపాతీ మటుకు సూపర్గా ఉంటుంది. 2 రోజులు 3 రోజులు అని ఉంటుంది. నేనైతే ఎప్పుడన్నా బాగా దూర ప్రయాణాలు అయినప్పుడు ఇలా చేసి పంపిస్తుంటాను. అదిగోండి మీకు పొరలు చూపిస్తున్నాను, ఒకసారి అలా చూడండి. పొరలు బాగా కాలిపోతున్నాయి వేడివేడిగా. ఎప్పుడు ఎప్పుడు చపాతీ అప్పుడే మీకు చూపిస్తున్నానండి. బాగా వేడివేడిగా ఉంది, కాలిపోతుంది. ఇంకా అలాగా మీకు నలుపు అంటే మామూలుగా దాన్ని నలుపు కూడా చూపిస్తున్నాను చూడండి ఒకసారి. అదిగోండి ఇంకా మరి చూడండి ఇంకా పొరలు ఇడిపోయాయి అన్నమాట. అది 3 అంటే 3 త్రికోణం పెట్టి మళ్ళీ రౌండ్గా చుట్టాం కదా అదండి. ఇది ఇంకోటి నాలుగోది. ఇదిగోండి 4 పలకలుగా చేసుకోవాలనుకుంటే ఇలా కూడా చేసుకోవచ్చు. ఇదోటి చూపిస్తున్నాను. ఇవన్నీ అంటే మనం పిండి ఒకటే ఐటెం కలపడం, మనం చేసుకునే విధానాన్ని బట్టి మటుకు మనకి ఎన్ని పొరలు కావాలంటే అన్నీ రావాలనుకున్నప్పుడు ఇలా రకరకాలుగా చేసుకోవడమేనండి. ఇలాగా ఇదొక 4 కోణాల్లో ఇది కూడా పొరలు ఎక్కువ వస్తుంది అన్నమాట. అలాగా మీకు పొరలు ఎక్కువ కావాలి అని మెత్తగా కావాలనుకుంటే సేమ్ ఇలాగే నేను చెప్పినట్టే చేయండి. పిండి కొంచెం లూజ్గా పిసకాలి. దాంట్లోనేమో కొంతమంది అదిగోండి ఆ మందం ఉండాలి. దాంట్లో కొంతమంది ఏం చేస్తారంటే నూనె వేసి పొడిపిండి వేస్తారు. పొడిపిండి కాకుండా నేను నూనెలో కలిపేసాను కదా పిండి, అలాగే వేయండి. అలా వేసినప్పుడు అది పర్ఫెక్ట్గా మీకు బాగుంటుంది. ఇంక ఈ లోపు చపాతీలన్నీ కాలుతుంటే సత్య వచ్చింది. సత్య పిల్లలు ఆడుకుంటున్నారు. ఇదిగోండి 10 ముద్దలు అయ్యాయి కదండి. ఆ 10 ముద్దలకి సత్య పిల్లలకి అంటే మన క్యాండీ బాబుకుని సత్యాల పాపకి ఒక చపాతీ ఇచ్చేసాము, వాళ్ళు తింటున్నారు. ఇంకండి 9 చపాతీలు చేశాను. ఆ 9 మీకు చూపిస్తున్నాను. ఇవి చాలా మెత్తగా ఉన్నాయి. ఈ 2 రోజులన్నా 3 రోజులన్నా అలాగే ఉంటాయండి, పాడవు.
చాలా మెత్తగా కూడా ఉంటాయి, గట్టిగా అస్సలు అవ్వవు. ఇది మటుకు గ్యారంటీ. పిండి లూజ్గా కలుపుకోవాలి, అది మటుకు గుర్తుపెట్టుకొని నేను పదే పదే చెప్తున్నాను. ఈలోపు సత్యకి ఒక చపాతీ కడదామనేసి పేపర్లు అడిగాను. అడిగితే అది ఝాన్సీ పేపర్ తెచ్చేస్తుంది. ఇంక సత్యకి ఓ చపాతీ తీసుకెళ్ళి ఇంటికాడ తినమ్మా అని చెప్పేసి ఇచ్చేసాను. ఆ తర్వాత ఇంకా పిల్లలేమో ఆడుకుంటున్నారు కదా, ఇదిగోండి అన్నయ్య మెసేజ్ పెట్టాడు కదా, మెసేజ్ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదేనండి మెసేజ్ అన్నయ్యకి. అన్నయ్య రోజు అడుగుతున్నాడండి. నిజంగా నేను చాలా లేట్ అయిపోయాను. అంటే నేను ముందు ఒకసారి నేను వెళ్ళినప్పుడు నేనే తీసుకెళ్ళి చపాతీ చేసి తీసుకెళ్ళి ఇచ్చానండి. బస్సు ఆయన అడిగాం కానీ ఒకసారి రెండు సార్లు అడిగాను, ఆయన ఏమో పట్టుకెళ్ళను అన్నాడు. సరే ఇంకా అంటే టైంకి అక్కడ రిసీవ్ చేసుకునే వాళ్ళు రాకపోతే మాకు ప్రాబ్లం అమ్మ అన్నట్టుగా చెప్పారు. ఇంకా అందుకని నేను పంపలేకపోయాను. ఇదిగోండి ఇక్కడ వాళ్ళ అమ్మాయికి ఇచ్చిన సగం చపాతీలో కొంచెం చపాతీ తిని సత్య మనకి రివ్యూ ఇస్తుందండి, ఎలా ఉందో చెప్తుంది వినండి.
చాలా బాగున్నాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. బాగుందా?
మెత్తగా చెయ్యాలని అంటే అన్నయ్య వాళ్ళు చేస్తున్నారంట కానీ గట్టిగా వచ్చేస్తున్నారా, నువ్వు చేసినట్టు మెత్తగా రావట్లేదు
చాలా బాగున్నాయి, మెత్తగా ఉన్నాయి, టేస్ట్గా ఉన్నాయి.
అని అంటే ఏమీ లేదు, నూనె గట్ట అయిన కొంచెం లూజ్గా కలపాలి పిండి అంతే. లూజ్గా కలిపి అలా చేస్తే బాగా వస్తాయి. అంటే చాలామంది ఏం చేస్తారంటే గట్టిగా పిసికేస్తారు రా పిండి, గట్టిగా పిసికేసి చిన్న ముద్ద తీసుకుంటారు.
కానీ కొంతమంది చపాతీలు గట్టిగా వచ్చేస్తాయి, అందువల్ల గట్టిగా వచ్చేస్తాయి.
చిన్న ముద్ద తీసుకొని దాన్ని పలసగా చేసేస్తారు, అందుకు గట్టిగా వచ్చేస్తారు. అది మెయిన్. ఆ ప్రాబ్లం చేసుకోకుండా ఉంటే సరిపోతుంది. ట్రై చేయండి తప్పనిసరిగా, బాగా వస్తాయి చపాతీలు. ఎవరన్నా రాలేని వాళ్ళు ఉంటే, వచ్చిన వాళ్ళు కాదండి నేను చెప్పేది మటుకు, ఎవరు ఏమి మాకు అంత చపాతీలు రావా అని మటుకు ఎవరు అనుకోకండి. ఈలోపు మొన్న చెక్కలు చేసుకున్నారండి పిల్లలు. ఆ చెక్కలు ఉంటే కొంచెం సత్యాన్ని తీసుకెళ్ళమ్మా అంటే కొంచెం పట్టుకెళ్తుంది. ఎవరైనా వస్తేనండి ఉట్టి చేతులతో పంపడం నాకు ఇష్టం ఉండదు, ఏదో ఒకటి పెట్టాలని అనిపిస్తుంది మన ఇంటికి వచ్చిన వాళ్ళకి. మీరు నా వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా సత్యాన్ని పిల్లలు తింటారు కదా అని కొంచెం చెక్కలు వేయిస్తే పట్టుకొని వెళ్తానికి రెడీ అయింది, సంచిలో పెట్టుకుంది. అంగన్వాడీకి వస్తుందండి పక్కనే, ఇంకొచ్చినప్పుడల్లా మన ఇంటికి తప్పనిసరిగా వచ్చి వెళ్తుంది అనమాట. మీరు చాలా వీడియోలో చూసే ఉంటారు సత్యాన్ని. తన సత్యాల అమ్మాయి మట్టుకండి చాలా క్యూట్గా అన్నీ చెప్తుందండి. నమస్తే చెప్తుంది, ప్రైజ్ లార్డ్ చెప్తుంది, అదిగోండి కిస్ ఇస్తుంది. తర్వాత హాయ్ చెప్పమ్మా అందరికంటే హాయ్ చెప్తుంది. చిన్నదైనా సరే చాలా నీట్గా అన్నీ నేర్చుకుంది. అదిగోండి మనకి హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తుంది. ఇంకా తర్వాత ఇంకా సత్య బయలుదేరి వెళ్ళిపోతుందండి. ఇంకా అన్నయ్య కూడా నేను చపాతీ రెసిపీ అయితే చేసి చూపించేస్తున్నానండి. అన్నయ్య అన్నయ్య అంటుందంటే నాకు సొంత అన్నయ్య లేరండి. ఆమె సొంత అన్నయ్య లేకపోయినా నాకు సొంత అన్నయ్య కన్నా ఎక్కువ అన్నమాట.
ఇద్దరే ఇద్దరు అన్నయ్యలండి, ఇలాగా సొంత అన్నయ్యలాగా. నేను ఎప్పుడన్నా ఈ స్టోరీ మీకు చెప్తాను. ఇప్పుడైతే వీడియో లెంత్ అయిపోతుందని ఇక్కడికి ఆపేస్తున్నాను. దీని తర్వాత రేపు మళ్ళీ పెడతానండి. ఎంతేనండి వీడియో, ఉంటాను. బాయ్ అండి అందరికీ.